అసలు ఊహించలేదు. ఇక్కడ ఒకటే స్టార్ట్ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, బిజినెస్ లోకి రాగానే పెద్ద డ్రీమ్స్ తో వస్తాము, కానీ స్టార్టింగ్ లో ఏంటంటే కొంచెం ఓపికతో ఉండాలి ఖచ్చితంగా. ఎలా అంటే వెదురు బొంగు మనము ఆ, పెట్టినప్పుడు ఆ- ఆ పంట తీయాలనుకున్నప్పుడు మనకు స్టార్ట్ చేయగానే పంట అనేది రాదు. అంటే ఆ, మనకు అక్కడ వేర్లు అంటే భూమిలో పరుచుకోవడానికి మినిమం ఒక సిక్స్ ఇయర్స్ పడుతుంది ఆ- ఆ మొక్క అనేది. కానీ ఒక్కసారి ఆ, పైకి వచ్చింది అంటే సిక్స్ సిక్స్ మంత్స్ లోనే మనకు యాభై అడుగుల పైన మొక్క అనేది వస్తుంది. సో ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కూడా అలాగే ఉంటుంది. ప్రతి ఒక్కరి సిచ్యువేషన్ రాగానే పెద్ద ఆశలతో వస్తారు, కానీ స్టార్టింగ్ లో ఇలా ఇన్కమ్ తక్కువ చూసి చాలా మంది వెళ్ళిపోతారు అనమాట. మీకు అందరికీ చెప్పేది ఒకటే, ఒక రెండు సంవత్సరాలు మీరు ఓపికతో ఉంటే చాలు. ఈ బిజినెస్ లో ఇలాంటి సక్సెస్ నేను ఎలా అయితే చూస్తున్నానో అలాంటి సక్సెస్ మీరు ఖచ్చితంగా తీసుకోగలుగుతారు. Thank you అండి. Wish you well.